నాగర్‌కర్నూల్ జిల్లా పదర మండలం మద్దిమడుగు గ్రామంలో శ్రీ pabbathi anjaneya swamy జయంతి ఉత్సవాలు ప్రారంభమయ్యాయి. hanumanjayanthi సందర్భంగా అంగరంగ వైభవంగా జరిగే ఈ ఉత్సవాలను చూడటానికి చుట్టుపక్కల గ్రామాల ప్రజలు తరలివస్తున్నారు. భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా ఆలయ కమిటీ పెద్దలు అన్ని ఏర్పాట్లు చేశారు.
నల్లమల్ల కొండల్లో సలేశ్వర లింగాయ ఉత్సవాలు ప్రతి చైత్ర చైత్రశుద్ధ పౌర్ణమికి ప్రతి సంవత్సరం జరుగుతాయి. ఇక్కడ మా తాత ముత్తాతల కాలంలో ఇరవై ఒక రోజులు నిర్వహించేవాళ్ళు ఉత్సవాలు. తర్వాత కాలక్రమేణా అది పదకొండు రోజులు, తర్వాత తొమ్మిది రోజులు, ఏడు రోజులు అంటూ తగ్గించుకుంటూ వచ్చారు. ఇప్పుడు అటవీ శాఖ అధికార నిబంధనలతోటి కేవలం మూడు రోజులు మాత్రమే ఉత్సవాలకు అనుమతి ఇచ్చారు. ఇక్కడ మూడు రోజుల పాటు అంటే పదకొండు, పన్నెండు, పదమూడు వరకు ఇక్కడ సలేశ్వర జాతర ఉత్సవాలు జరుగుతాయి. మా తాత ముత్తాతల నుండి ఇక్కడ చెంచులు గత యాభై అరవై సంవత్సరాలు కూడా పూజారులుగా ఉంటూ ఇక్కడ పూజాకారం నిర్వహిస్తుంటారు. ఇక్కడ విశిష్టత విశిష్టత ఏంటంటే చెంచు పూజారులే ఇక్కడ పూజ నిర్వహిస్తుంటారు. పదకొండవ తేదీ నాడు ఉదయం పొద్దున్నే తెల్లవారుజామున నాలుగు గంటలకు అభిషేకాలతో ప్రారంభం చేసి మా చెంచుల సాంస్కృతిక సంప్రదాయానికి సంబంధించిన నైవేద్యం పెట్టి భక్తులకు దర్శన దర్శన భాగ్యం కలిగించే అవకాశం ఉంటుంది. పన్నెండవ తేదీ నాడు కూడా సేమ్ అదేవిధంగా జరుగుతుంటాయి. పదమూడు నాడు పౌర్ణమి కాబట్టి ఆ రోజు ఇక్కడ ఉన్న గుండంలో స్నానం చేస్తే భక్తుల యొక్క పాపాలు తొలగిపోయి వాళ్ళకు కష్ట సుఖాలు తొలగిపోయి సుఖాలు కలుగుతాయని చెప్పి భక్తుల నమ్మకం. దాదాపు రాష్ట్ర నలుమూల నుండి ఇక్కడికి భక్తులు ఇక్కడికి దర్శనానికి వచ్చేస్తుంటారు. ఇక్కడ ఉండే జలపాతం సంవత్సరంలో మూడు వందల అరవై ఐదు రోజులు కూడా ప్రవహిస్తూనే ఉంటుంది. ఇది ఎండిపోయినట్టు కూడా మా తాత ముత్తాతల యొక్క చరిత్రలో లేదు. ఇక్కడ ఎప్పుడు చల్ల నీరు వస్తూ ఈ కొండల మధ్య ఈ ప్రకృతి అందాలను వీక్షించడానికి భక్తులు ఇక్కడికి వస్తుంటారు. చైత్రశుద్ధ పౌర్ణమి అనేది చాలా విశిష్టమైనది. ఆ రోజు గుండంలో స్నానం చేస్తే అందరికీ మంచి జరుగుతుందని చెప్పి రాష్ట్ర నలుమూల నుండి భక్తులు ఇక్కడికి వస్తుంటారు. మా చెంచులు కూడా ఇక్కడ పూజారులుగా ఉంటూ భక్తులకు ఎలాంటి సౌకర్యాలు అసౌకర్యాలు కలగకుండా వారికి అన్ని సౌకర్యాలు కల్పిస్తూ ఇక్కడ కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటారు. ఇక్కడ మా వాళ్ళు ఈ లింగమయ్య స్వామి యొక్క చరిత్ర ఏంటంటే మేము కూడా గత ఊహ తెలిసిన నుండి ఇరవై ముప్పై సంవత్సరాలకి వెళ్ళి కూడా ఇక్కడ మా తాత మా నాన్న వాళ్ళు కానీ మేము కానీ ప్రతి సంవత్సరం సలేశ్వరం జాతరకు వెళ్తూ ఉంటాము. మేము వెళ్ళే క్రమంలో వస్తున్నాం లింగమయ్య వస్తున్నాం లింగమయ్య అని అక్కడ అడుగుతూ అరుస్తూ వెళ్తూ ఉంటే ఆ కొండ గుహలోకి వెళ్ళి మాకు రండి రండి అని చెప్పి వినిపించినట్టు మాకు అనిపిస్తూ ఉంటుంది. అదేవిధంగా మూడు రోజుల కార్యక్రమాలు నిర్వహించుకొని మేము తిరిగి వచ్చే క్రమంలో వెళ్ళొస్తాం లింగమయ్య వెళ్ళొస్తాం లింగమయ్య అంటే కూడా వెళ్ళి రండి వెళ్ళి రండి అని చెప్పి మాకు ఆ కొండ గుహలోకి వెళ్ళి సౌండ్ వినిపిస్తుంది. అంటే మేమంత అంత భక్తితో అంత నిష్ఠతో లింగమయ్య స్వామిని కొలుస్తాం కాబట్టి ఆ లింగమయ్య కూడా మా వెన్నంటే ఉండి రండి అని పిలుస్తూ.
జరుగుతుంది. ఇప్పుడు దీనికి సంబంధించి ఆల్రెడీ because ఇది ఇతర ఇతర డిపార్ట్మెంట్ల యొక్క కలయికతో జరగాల్సిన ప్రోగ్రామ్ కాబట్టి దీనికి సంబంధించి కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఆల్రెడీ డిపార్ట్మెంటల్ రివ్యూ మీటింగ్ చేయడం జరిగింది. దానికి అనుగుణంగా అక్కడ వచ్చే భక్తులకు ఆర్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్ వాళ్ళు తగు సదుపాయాలు, ఎస్పెషల్లీ డ్రింకింగ్ వాటర్.